ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భగవద్గీత. తాను ఆహారమును భుజించుటకు ముందు అద్దానిని ఆ దేవదేవునకు సమర్పించి తదుపరి దైవభావనతో దానిని భుజించవలెను. ఎందుకు అంటే సస్యములను భగవానుడు పోషించనిచో జనులకు అన్నము దొరకదు. సూర్యచంద్రాగ్నులకు ప్రకాశమివ్వనిచో లోకం అంధకారావృతమయ్యుండును. కాబట్టి ఎన్నియో అనుకూలములు చేసి ప్రాణులను భరించుచున్న ఆ జగద్ధాత్రికి మనుజులు సదా కృతజ్ఞులై వర్తించవలెను. సర్వకాలములందును వారిని స్మరించుచు కీర్తించుచూ నుండవలెను. జీవులు భుజించు ఆహారమును తానే పచనమనర్చుచున్నానని భగవానుడు చెప్పుచున్నారు. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపానసమాయుక్తః పచామ్యన్నం చతుర్విధం. నేను వైశ్వానరుడను, జఠరాగ్నిగానయి ప్రాణుల యొక్క శరీరమును ఆశ్రయించి ప్రాణాపానవాయువులతో కూడుకొని నాలుగు విధములగు అన్నమును పచనము చేయుచున్నాను.
క్రిందటి శ్లోకములో భగవానుడు తాను సస్యములను పోషించుట ద్వారా జీవులు తిను అన్నమును సృష్టించుచున్నానని పలికి, ఇప్పుడు ఆ అన్నమును తానే జీవుల శరీరములందు పచనమునర్చుచున్నానని వచించుచున్నారు. శరీరము ఆహారముచే నేర్పడుచున్నది. ఆ ఆహారము జఠరాగ్నిచే పక్వము కానిచో రక్తాదుల ద్వారా శరీరమంతటను వ్యాపించనేరదు. కావున జఠరాగ్ని శరీరమున కీలక స్థానం ఆక్రమించుకుని ఉన్నది. భగవానుడు తానే జఠరాగ్ని రూపమున అచ్చోట వర్తించుచున్నారని చెప్పుట వలన దేహ నిర్మాత, దేహ పోషణకర్త వారే అని స్పష్టమగుచున్నది. ఈ ప్రకారముగా ఆహారమును ధ్యానాదుల ద్వారా సృష్టించి మరలా దానిని చక్కగా పచనము చేసి శరీరమునకు పుష్టిని కలగజేయుచు జీవులకు మహో మహోపకృతి నొనర్చుచున్న ఆ పరమాత్మకు కృతజ్ఞత చెల్లించక, ఆ అన్నము వారికి నివేదించక భుజించువాడు ఎంతటి కృతజ్ఞుడు! అట్టివాడు దొంగయే అగునని పూర్వము శ్రీకృష్ణమూర్తి చెప్పియుండుట గమనించదగి ఉన్నది. ఇక్కడ శరీరములో ఈ నాలుగు రకాలైన పదార్థాలు మనము తిన్నప్పుడు ఆ నాలుగు రకాల పదార్థాలని పచనము అంటే జీర్ణించేదానికి, జీర్ణమయ్యేదానికి జఠరాగ్ని రూపములో భగవానుడే ఉండి మన శరీరం అంతర్గతంగా తీసుకున్న పదార్థాన్ని పచనము చేయుచున్నాను అని మనకి ఇక్కడ భగవానుడు తెలియజేయుచున్నారు. నాలుగు విధములైన ఆహారములు ఎటువంటి అంటే, ఒకటి భక్ష్యము, రెండు భోజ్యము, మూడు లేహ్యము, నాలుగు శోష్యము. అంటే ఈ నాలుగు విధాలైన ఆహారము భక్ష్యము అంటే దంతములచే కొరికి తినబడు కఠిన పదార్థములు, పిండి వంటలు, కూరగాయలు మున్నగునవి. రెండు భోజ్యము అంటే నాలుకచే చప్పలించి మృంగబడు మెత్తటి వస్తువులకు అన్నము మొదలైనవి. లేహ్యము అంటే నాలుకచే రుచి చూడబడు పచ్చళ్ళు మొదలైనవి.
శోష్యము అంటే నోటిచో జొర్రబడు పాయసము, చారు, మజ్జిగ మున్నగునవి. ఈ నాలుగు రకాలైన పదార్థాలు భగవానుడు మన జఠరాగ్ని రూపములో అంతర్గతంగా ఉండి ఈ పదార్థాలని పచనమునర్చి మన ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసల ద్వారా ఈ తీసుకున్న ఆహారాన్ని సంపూర్తిగా జఠరాగ్ని రూపములో మొత్తం కూడా అరాయింపు చేసి అది ఏ విధంగా అది రక్తంగా ముందు అది రక్తంగా శరీరానికి మొత్తానికి ఇమడింపజేసి తర్వాత ఏ ఏ ప్రక్కన ఎటువంటి శక్తి సామర్థ్యాలు కల కావాలో అటువంటి శక్తి సమర్థతను కూడా ఈ ఆహారాన్ని పచనమైన తర్వాత మన శరీరానికి అటువంటి శక్తి సమర్థత తయారయ్యేదానికి భగవానుడే ఇక్కడ అంతర్గతంగా ఉండి మరి సమస్తం చేస్తూ ఉన్నాడు అని మనకు చెబుతూ ఉన్నారు. అయితే మనమేం చేస్తూ ఉన్నాము? ఇది భగవానుడు ద్వారాలోన అంతర్గతంగా జఠరాగ్ని రూపంలో భగవానుడు ఉండి ఇది తీరుగా పచనము చేస్తూ ఉన్నాడు అన్న విషయము మనకు తెలియనే తెలియదు. మనమేమనుకుంటామంటే మనకు రుచికరమైన పదార్థాలు కానీ, మనకు నచ్చిన పదార్థాలు కానీ, మనకు ఇష్టమైనవి కానీ మన ఇష్టానుకూలంగా తింటున్నాము, నేనే సంపాదిస్తూ ఉన్నాను, నేనే తింటున్నాను, నే నాకు అరాయింపు చేసుకుంటున్నాను అని ఈ మానవలోకంలో మనం మనుషులము ఈ విధంగా ఆలోచన చేస్తూ ఉంటాము. ఇక్కడ భగవంతుని యొక్క మాట ఏ విధంగా ఉన్నది అంటే, సస్యములను అంటే సూర్యచంద్రాగ్నుల చేత ఏ సస్యాలు అయితే ఉండయో, ఏ చెట్టులు చెట్టుల ద్వారా ఏ పుష్పాదులు, పుష్పాదుల ద్వారా కాయలు, కాయల ద్వారా ఏ పండటం, అవి పండిన ద్వారా పదార్థంగా మారటం, ఆ పదార్థాన్ని మన ఈ జీవకోటి వాటిని ఆహారంగా స్వీకరించటం, ఆ తీసుకున్న ఆహారాన్ని అంతర్గతంగా ప్రతి ప్రాణికోటిలో ప్రతి జీవరూపములో భగవంతుడే అక్కడ ఉండి ఆ ఆహారాన్ని పచనం చేయటం, ఆ పచనం చేసిన ఆహారాన్ని సమృద్ధిగా మొత్తం శరీరాన్ని మొత్తానికి సమానంగా ఏ విధంగా అది ఏ విధంగా ఎటు వెళ్ళాలి అన్న సంగతి అటు మొత్తాన్ని సమానంగా పంపించే ప్రక్రియ భగవంతుడే ఇక్కడ చేస్తూ ఉన్నాడు అని మనకిక్కడ చెప్పటం జరిగింది. మరి మన ఆలోచనకి భగవంతుని యొక్క ఆలోచనకి ఎంత వ్యత్యాసమో ఉన్నదో మనకి ఈ శ్లోకము ద్వారా అర్థమవుతున్నది. మనమున మనమే తింటున్నాము, మనమే పెరుగుతున్నాము, మనమే ఆరాయించుకుంటున్నాము, మనమే శక్తివంతులము, మనమే అనేక రకాల ఆలోచనలు చేస్తూ సమస్తం మొత్తం కూడా నా ద్వారే జరుగుతూ ఉన్నది అని మనం మన భావనలో మన ఆలోచనలో జరుగుతూ ఉన్నాయి అన్నమాట. మరి ఇక్కడ భగవానుడు మాటకి మన మాటకి ఎంత వ్యత్యాసం ఉన్నది? భగవానుడు చెప్పిన విధముగా ఏ కోశానా కూడా మనది అంటూ ఒక్కటి కూడా, ఒక్క చిన్ని గవ్వంత కూడా మనది ఇక్కడ ఉన్నట్టు ఏ కోశానా కూడా కనపటల్లా. సర్వం కూడా భగవంతుని యొక్క ఆధారంతో, భగవంతుని యొక్క క్రియతోటే ఇక్కడ సమస్తం మొత్తం జరుగుతూ ఉన్నది అని ఇక్కడ మనకు భగవానుడు తెలియజేయుచున్నారు. వాస్తవం కూడా అదే. అయితే అదే వాస్తవము అని మనకు ఏ విధంగా తెలియాలి అని అంటే, ఇక్కడ ప్రతి శరీరములో జఠరాగ్ని రూపములో నేనే ఉన్నాను అని మనకు చెప్పేటప్పుడు మరి భగవంతుడు అతి సమీపమున ఈ శరీరంలోనే ఉన్నాడు అని చెబుతూ ఉన్నారు కదా. మరి మన శరీరంలో అతి సూక్ష్మంగా ఉన్న భగవంతుణ్ణి ముందు మనం తెలుసుకోవటం చాలా అవసరం. ఆ భగవంతుడు ఏ రూపాన ఉన్నాడు అంటే జీవరూపములో ఉన్నాడు. జీవరూపములో ఉండి సమస్త కార్యకలాపాలకు మూలమై ఉన్నాడు. మరి జీవుడిగా ఉన్నప్పుడు ఆ జీవుడు మన కంటికి కనపడటం లేదే, ఆలోచనకి అందటం లేదే అని మన సంశయాలు ఉంటాయి. అందువల్లే సర్వవ్యాపకమైన పరమాత్మ యొక్క స్వరూపము ఈ శరీరంలో జీవరూపమున ఉన్నప్పుడు మొదట మనం ఈ జీవుణ్ణి మనం తెలుసుకోవాలి అంటే ఈ జీవుడి కంటే ముందు ఈ శరీరమే నేను అనుకున్న భావన మనకంటూ తొలగకపోతే ఈ శరీరంలో ఉన్న జీవుణ్ణి మనం తెలుసుకోవటం చాలా కష్టం. ఎందుకు అంటే మనకి ఏదైనా ఒక దృష్టి, ఒకదాని మీద మనకు దృష్టి ఉన్నప్పుడు రెండవది అనేది మనకి గోచరింపదు. అది లోక విదితమే. ప్రతి ఒక్కరము కూడా ఏదో ఎవరికి తోచింది వాళ్ళు, ఎవరికి ఎవరు నిర్ణయించుకున్న పనులు వాళ్ళు, దాని మీద దృష్టి పెట్టేటప్పుడు రెండవది గోచరించదు, రెండవది కనపడదు. అదేవిధంగా మనకి ఇక్కడ ఈ శరీరంలోనే ఈ జీవుడు శరీరము ఈ మొత్తం కూడా మిళితమయ్యి ఒకే రూపకంగా ఉన్నప్పుడు ఇందులో జీవుణ్ణి తెలుసుకోవాలి అంటే మన దృష్టి మొత్తం దేని మీద ఉంది అంటే శరీరమే నేను అనే శరీరానికి సంబంధించిన అనేకత్వంతో కూడుకున్న ఏ ఆలోచనలు, ఏ భావనలు, ఏ క్రియలు ఏ అయితే ఉండయో ఈ మొత్తం కూడా మునిగిపోయి ఉన్నాము అన్నమాట. మరి ఈ మునిగిపోయింది ఎంత ఉన్నప్పుడు వీటన్నింటికీ అతీతంగా అతి సూక్ష్మంగా ఉండే జీవుణ్ణి మనం ఏ విధంగా మనం తెలుసుకోవాలి అంటే జీవస్వరూపముగానే తెలుసుకొని జ్ఞానరూపకంగా ఏ భక్తుడు అయితే మారతాడో శరీరం అనే ఉనికనేది లేని మరుక్షణమే జీవుడనేది ప్రత్యక్షంగా అక్కడే ఉంటాడు. ఈ అన్నీ ఇప్పుడు ఈ శరీరమే నేను అనుకున్న ఈ మనోభావం ఏదైతే ఉన్నదో ఈ శరీరం యొక్క లేమిని, ఈ శరీరం యొక్క లేమిని అంటే ఈ శరీరం యొక్క వాస్తవకత, దీని పుట్టుకను, దీని పెరుగుదలను, దీని మరణాన్ని ఈ నిరంతరంగాని దీని యొక్క వాస్తవము ఇది అని నిర్ణయం చేసుకుంటే మరి దీన్ని పెరిగేదానికి ఆధారమైన వస్తువు ఏంటిది, మరి ఇది పుట్టేదానికి ఆధారమైన వస్తువు ఏమిటిది, ఇది మరణించేదానికి ఆధారమైన వస్తువు ఏంటిది అని రెండవది అంటూ ఒకటి లేకపోతే ఇది పుట్టడం అనేది పుట్టక ముందు లేనిది పుట్టడం అనేది జరగదు కదా. మరి ఆ జరిగేదానికి కారణం ఏంటిది? జీవశక్తి. మరి ఆ జీవశక్తి అనేది లేకపోతే ఇది పుట్టుకు ఆకారం అనేది మార్పు చెందుకుంటా వచ్చేదానికి ఆస్కారమే లేదు. మరి అక్కడి నుంచి పుట్టుక నుంచి ఇది అంతా ఇంత ఇంత అంతా మారుకుంటూ వస్తుందంటే దీని అంతర్గతంగా జీవశక్తి అనేది ఉందన్నమాట. మరి ఆ జీవశక్తి అనేది ఉంటేనే ఇది మార్పు చెందుకుంటూ రావటం జరుగుతూ ఉంది. మార్పు చెందింది అక్కడ ఉంటుందా అంటే ఒక రోజుకి కనుమరుగైపోతూ ఉన్నది. ఇది ఈ శరీరం యొక్క పరిమాణం, ఈ శరీరం యొక్క నిర్మాణం. మరి ఇటువంటి శరీరమే నిజము అనుకున్నప్పుడు మనం భావన, మన భావన, మన ఆలోచన వాస్తవమైన ఈ శరీరములో అంతర్గతంగా ఉండి శరీరానికి ఏ సంబంధము లేకుండా ఉండి ఈ జీవుణ్ణి ఏ విధంగా మనం తెలుసుకోగలుగుతాము? ఎటువంటి పరిస్థితుల్లో కూడా వీలుగాని పని. అందువల్ల ఈ శరీరం యొక్క వాస్తవాన్ని ముందు సంపూర్తిగా మనం తెలుసుకొని ఈ శరీరం లేదు అనే దృఢ నిశ్చయముతోటి ఎవరైతే ఉండగలుగుతారో శరీరం లేదు అనే నిర్ణయం జరిగిన మరుక్షణానే జీవుడు ప్రత్యక్షంగా అక్కడే ఉంటాడు. అప్పుడు ఇక మరి అటువంటప్పుడు ఈ సర్వకార్యకలాపాలు ఏదైతే ఇప్పుడు మన తినే ఆహారం కానీ, ఈ ఆహారాన్ని పచనం చేయటం కానీ, భగవానుడు నేనే జఠరాగ్ని రూపములో ఈ శరీరములో ఉండి ఈ నాలుగు రకాలైన పదార్థాలని నేనే భుజించి నేనే పచనం చేసి ఈ శరీరానికి ఏ దేనికి ఏది అవసరం అన్నిటి మొత్తానికి నేనే తయారు చేసి పంపుతున్నానని చెప్పే యొక్క విషయం అప్పుడు ఏ జీవస్వరూపం అయితే మనం పొందుతామో అప్పుడు ఆ జీవస్వరూపమే ఇక్కడ పరమాత్మ యొక్క అంశాన్ని మనకి తేలిపోతూ ఉంటుంది. అటువంటి పరమాత్మ యొక్క జీవుడే అన్న సంగతి ఎప్పుడైతే ఏం సాధకుడు ఏ భక్తుడైతే ఇక్కడ ఆ విషయాన్ని గమనించి ఆ జీవస్వరూపంగా మారిపోతూ ఉంటాడో అప్పుడు ఈ పరమాత్మ యొక్క ఆధారంతో ఈ సమస్తం ఈ బ్రహ్మాండం మొత్తం కూడా ఉన్నదని ఆ జీవస్వరూపం కలిగిన జ్ఞాన నేత్రం కలిగిన ఏ జీవుడైతే ఉన్నాడో అప్పుడే పరమాత్మ సర్వవ్యాపకంగా ఉండి మన లోన ఈ జఠరాగ్ని రూపంలో కూడా ఈ తీరుగా పచనం చేసి శరీరానికి మొత్తానికి దేనికి ఏది కావాలో అని పంపుతున్నాడు అన్న విషయం తనకి గోచరం అవుద్ది. ఇప్పుడు మనకి అగమ్య గోచరంగా ఉండేది అంటే కారణం ఏంటిది అంటే ఈ శరీరమే, ఈ తొడిపే. ఈ తొడుపుని ఎవరైతే దృఢేన చిత్వ, ఎవరైతే దృఢమైన చిత్తంతో దృఢమైన నిర్ణయంతో ఈ శరీరం ఈ రోజుండి రేపు లేకుండా పోయేది, ఇది నేను కాదు, ఇందులో ఈ నేను నేను అనుకునే ఏ జ్ఞానమైతే ఉన్నదో అదే నేను కానీ ఈ శరీరం నేను కాదు అని ఎంత త్వరగా ఈ శరీరాన్ని లేదు అని ఉండ వాస్తవమైన జ్ఞానాన్ని తెలుసుకొని జ్ఞానంగా మారిపోవటమే వాస్తవమైన మానవుడి యొక్క కర్తవ్యం. మరి ఈ విధంగా ఏ విధంగా మరి ఈ శరీరంలో ఉన్న పరమాత్మ యొక్క అంశ జీవుణ్ణి మనం తెలుసుకొని జీవుడే మనము అనుకొని ఉండగలుగుతామో అప్పుడే సర్వవ్యాపకమైన పరమాత్మ మనకే గోచరించటం కానీ, పరమాత్మలో విలీనమైపోవటం కానీ, పరమాత్మే సర్వశక్తిమంతుడు, పరమాత్మ తప్ప రెండవ వస్తువు లేదు అని దృఢమైన నిర్ణయంతో ఈ శరీరం ఉండంగానే అటువంటి స్థితిని పొందటం అనేది జరుగుద్ది. అదే మనకి ఈ భగవద్గీత నేర్పే పాఠం. అర్జునుడి నెపమున భగవద్గీత, అర్జునుడు అంటే ఎవరో కాదు జీవుడు, పరమాత్మ అంటే ఎవరో కాదు సర్వవ్యాపకమైన స్వరూపము శ్రీకృష్ణమూర్తి. అటువంటి సర్వవ్యాపకమైన శ్రీకృష్ణమూర్తి అర్జునుడి యొక్క అర్జునుడనే జీవుడు నెపాన ఈ సర్వలోకానికి కూడా ఈ భగవద్గీతనే ఈ తీరుగా మనకు ప్రసాదించిన యొక్క విషయము సర్వులు అందరూ కూడా గ్రహించిన విషయమే ఇది. కాబట్టి అయితే ఇది ఎంత మట్టికే ఉంటూ ఉన్నది అంటే కేవలము శ్లోకాల మట్టికే పఠించటం కానీ ఆ శ్లోకాలు పఠించి ఆ అర్థాలనే విమర్శించుకోవటమే మనకు సరిపోతూ ఉన్నది కాదు. శ్లోకాలతో పాటు అర్థాలను కూడా విమర్శించుకొని వాస్తవికంగా తన మీద తీసుకోవటం మహాముఖ్యకరమైనదనమాట. ఈ భగవద్గీత ఎవరిదో కాదు, మనది. ఎందుకంటే జీవుడి గురించి, శరీరాన్ని గురించి, ఆహారాన్ని గురించి, అనేక ఈ కర్మల గురించి అనేక రకాలుగా మొత్తం తెలియజేసింది ఎవరిదంటే మనదే. మనమే. జీవుడంటే మనమే, శరీరం అంటే మనమే, కర్మలంటే మనమే చేస్తూ ఉన్నాము. ఇంద్రియాదులంటే మనలే ఉండి, మనసు అంటే మనలోనే ఉంది, ఈ జఠరాగ్ని అంటే మనలోనే ఉంది. జఠరాగ్ని రూపకంగా ఉండే పరమాత్మ ఈ ఆహారాన్ని పచనం చేయటం కూడా ఇదంతా మనదే కథ. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ముందు వాస్తవికంగా ఈ భగవద్గీతని శ్రీకృష్ణ పరమాత్మ చెప్పిన విషయాన్ని మనదగా తీసుకొని ఎవరైతే ముందుకెళతారో వాళ్ళే వాస్తవమైన భగవంతుని చేరువలో చేరుకుంటారు. ఓం తత్సత్.